Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి తమ్నేల్లో చూసారు కదా, నేనైతే ragi roti చేస్తా ఉన్నాను. ఫస్ట్ అయితే దానికోసం స్టవ్ ఆన్ చేసేసుకొని పల్లీలు వేయించేసుకుంటా ఉన్నాను ఇక్కడ. సో ఇక్కడ నేనైతే క్వాంటిటీ ఏం చెప్పట్లేదు, ఎందుకంటే మనం తీసుకునే పిండిని బట్టి ఉంటుంది కదా. నేనైతే ఒక చిన్న బౌల్లో అంత అయ్యేట్టుగా తీసుకున్నాను, హాఫ్ బౌల్ అలా తీసేసుకున్నాను. సో ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో కొంచెం లైట్గా రోస్ట్ చేసేసుకోవాలి, డ్రైగానే, అంటే ఏం ఆయిల్ ఏం వేయకుండా ఇలా కొంచెం వేగితే చాలు. మనకి అప్పుడే తెలిసిపోతుంది కదా, పైన పొట్టంత ఇలా అంటే వచ్చేస్తుంది పల్లీల పైనది. సో అప్పుడైతే మనకి మంచిగా లోపల నుంచి కూడా బాగా కుక్ అయినట్టు. సో ఇలా అయినాక దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 7 to 8 పచ్చిమిర్చి తీసేసుకుంటున్నాను ఇక్కడ. సో దీంట్లో అంత ఘాట్ ఏం లేవు, సో దానికోసం నేను కొంచెం 7 to 8 తీసుకున్నాను. అలాగే ఇందాక ఫస్ట్ వేయించిన పల్లీలు ఉన్నాయి కదా, సో అవి కొంచెం చల్లారినాక దీంట్లో వేసుకోవాలి. ఇక్కడ పొట్టు తీసేసుకోవచ్చు, నేనైతే పొట్టుతో సహా వేసేసాను. అండ్ అలాగే ఒక్క వెల్లుల్లి రెబ్బలని తీసేసిన వెల్లుల్లి ఉంటాయి కదా, సో అవి వేసేసుకొని, అండ్ అలాగే ఒక పిడికెడు కొంచెం కొత్తిమీర అలా వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లో ఎలాంటి వాటర్ లాంటిది ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మరీ కోర్సుకు కూడా ఏం అవసరం లేదు. మీడియంగా, అంటే మరీ స్మూత్ పేస్ట్ కాకుండా మరీ కోర్సుకు కాకుండా మీడియంగా ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పిండి కలిపేసుకుందాం. దానికోసమని ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక ఎంటీగా ఉన్న బౌల్ తీసేసుకొని దాంట్లోకి నేనైతే ఇక్కడ ragi పిండి వేస్తా ఉన్నాను. మనం కావాలంటే సేమ్ ప్రాసెస్లో ragi పిండి అయినా బియ్యం పిండి అయినా లేదంటే జొన్న పిండి అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ragi పిండి వేసేస్తా ఉన్నాను. ఇక్కడ క్వాంటిటీ ఏం చెప్పలేదు, నార్మల్గా టీ తాగే కప్స్ ఉంటాయి కదా, సో దాంతో ఒక 3.5 4 అలా వేసేస్తా ఉన్నాను. సో ఇదైతే ఒక 9 అలా రోటీలు అయిపోతాయి మనకి ragi రోటీలు. సో దానికోసం నేనైతే వేసేస్తా ఉన్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసేస్తా ఉన్నాను ఇప్పుడు. సో ఇప్పుడే సాల్ట్ వేసేసుకుంటే ఏంటంటే పిండిలో మొత్తం, అంటే ఇది కూడా డ్రైగానే ఉంటుంది కదా సాల్ట్ కూడా, సో దానికోసమని ఇప్పుడే సాల్ట్ వేసేస్తా ఉన్నాను. అండ్ అలాగే మనం ఇందాక ఏమేమైతే రెడీ చేసుకున్నామో అవన్నీ వేసేసుకోవాలి. ఇందాక మీకు ఒక ఇంగ్రీడియంట్ చూపించలేదు కదా, క్యారెట్. సో క్యారెట్ని బాగా తురిమేసిన క్యారెట్ అయితే వేసేస్తా ఉన్నాను. ఇక్కడైతే నేను 3 క్యారెట్స్ తీసుకున్నాను. మీడియం సైజులో ఉండే క్యారెట్ ఉంటాయి కదా, సో నేనైతే ఇక్కడ క్యారెట్ క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే నార్మల్ క్యారెట్ అంటే పిల్లలు కూడా తినరు కదా. సో ఇలా మిక్సీ చేసి పట్టేసినామంటే, అంటే చిన్న తురిమేసి, సో దీంట్లో మళ్ళీ వాళ్ళు క్యారెట్ ముక్కలు పక్కన ఏరేసే ఛాన్స్ ఉండదు కాబట్టి ఇలాగే వేసేస్తే హెల్తీగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు కదా. అండ్ అలాగే ఇందాక మనం చిన్న పేస్ట్ లాగా పట్టేసుకున్నాం కదా వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీరతో, సో అది కూడా దీంట్లోకి వేసేసేయాలి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఒకసారి పిండిలో మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఇప్పుడే కలిపేసుకోవాలి. ఎందుకంటే వన్స్ మనం వాటర్ వేసేసినామంటే ఈ ముద్దలు అలాగే ఉండిపోతాయి కదా. సో కొంచెం డ్రైగా ఉన్నప్పుడే అంటే పిండిలో వాటర్ వేయకన్నా ముందే ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా దీంట్లో అన్నీ వేసేసినట్టే. కావాలంటే మీరు ఇక్కడ కొంచెం డ్రై రోస్ట్ చేసిన నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, అవి కూడా వేసేసుకోవచ్చు. యాక్చువల్లీ నేను వేద్దాం అనుకున్నాను, మర్చిపోయినాను. అండ్ ఇప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేస్తా ఉన్నాను. మరి చల్లటి నీళ్ళు కూడా వేసుకోవచ్చు. కొంచెం పిండి కన్సిస్టెన్సీ బాగా రావాలి అంటే కొంచెం గోరువెచ్చని నుంచి కొంచెం వేడిగా ఉన్న వాటర్, అంటే మన చెయ్యి ఓకే పెట్టగలము వాటర్లోనే అంత పెట్టేస్తే సరిపోతుంది. సో ఇలా మొత్తం వాటర్ చేసినాక కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. లేదంటే ఒకేసారి వేసేస్తే మెత్తగా అయిపోతుంది. మళ్ళీ దీంట్లోకి మళ్ళీ డ్రై పిండి వేసి అదంతా డిఫరెంట్. అందుకోసమే కొన్ని కొన్ని వేసుకుంటూ కలిపేసుకుంటే బాగుంటుంది పిండి అనేది. సో ఇక్కడైతే నేను మొత్తం కూడా పిండి మిక్స్ చేసేస్తా ఉన్నాను. సో ఇలా పిండి అంతా కూడా బాగా కలిపేసుకొని ఒక ముద్దలాగా చేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెంగా నేనైతే ఆయిల్ వేస్తూ ఉన్నాను. ఆయిల్ ఎందుకు వేస్తామో తెలిసిందే కదా, కొంచెం మనకి రోటీలన్నీ స్మూత్గా వస్తాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే చేతులకి అంటుకోకుండా ఉంటుంది. సో దానికోసం అయితే కొంచెం ఆయిల్ వేసేసి ఇంకోసారి కలిపేసి ఒక్క 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసేయాలి. ఇలా పక్కన పెట్టేస్తే ఏంటంటే కొంచెం పిండి సెట్ అవ్వడానికి టైం పడుతుంది కదా, సో దానికోసమని సో ఇలా మొత్తం కలిపేసి పక్కన పెట్టేయాలి. అండ్ ఇది రాగి పిండి చాలా స్మూత్గా ఉంటుంది. మనం ఇలా అంటే వేలు వెళ్ళిపోతాయి, అంత స్మూత్గా ఉంటుంది. మరీ ఓవర్ లూజ్ కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోవద్దు, మీడియంలో కలుపుకుంటే బాగా వస్తాయి రొట్టెలు కూడా. ఇలాంటి స్ప్రెడ్ చేయడమే కదా, ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. సో ఒకసారి ఇలా చూసుకొని పిండి కన్సిస్టెన్సీ మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే సరిపోతుంది. సో ఈ లోపు 5 మినిట్స్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ చూపిస్తా ఉన్నాను. పేపర్ అనేది ఇలాంటిది అందరి దగ్గర ఆల్మోస్ట్ చిన్న చిన్న షాప్లో కూడా దొరుకుతుంది. ఇక్కడ అసలు మేము ఉండే దగ్గర అయితే ఓలీగా పేపర్ అంటారు దీన్ని అయితే. నార్మల్గా జనరల్ స్టోర్లలో చిన్న చిన్న షాప్లో కూడా దొరుకుతుంది. ఇక్కడ రాసి చూడండి హోలీగే పేపర్ అని, అండ్ పైన కన్నడలో కూడా రాసి ఉంటుంది. సో ఇలాంటి పేపర్తో ఏంటంటే మనం ఇలా తట్టేసి అలా మనం ప్యాన్ పైన వేసేస్తే చపాతీ ప్యాన్ పైన ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడైతే చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా పిండి ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం సెట్ అవుతుంది. దాని తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని ఆ పేపర్ మీద స్ప్రెడ్ చేసేసి ఇంకా మనం ప్యాన్ పైన వేసేయడమే. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా చాలా హెల్దీ కదా. ఎప్పుడైనా మనము ఏం టిఫిన్లు లేవు ఇంట్లో చేయడానికి అండ్ ఎక్కువ రైస్ తింటున్నాం అనిపిస్తే డైలీ వన్స్ అయినా అంటే 2 డేస్కి ఒకసారి అయినా ragi పిండితో చేసినవి లైక్ ragi ముద్ద అయినా ragi roti అయినా తింటే చాలా చాలా బాగుంటుంది కదా. అండ్ that మనకి రాగుల్లో కాల్షియం క్వాంటిటీ ఎక్కువ ఉండేసరికి చాలా చాలా మంచిది, ప్రోటీన్ కూడా మంచిది కదా. సో ఇక్కడైతే అన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకున్నాను. నేనైతే తీసుకున్న క్వాంటిటీ పిండికి నాకు ఒక 9 బాల్స్ అలా అయినాయి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఇంకా మనం ఇంకా మెల్లిగా ragi roti చేసేసేయడమే. సో ఇప్పుడైతే ఇందాక పేపర్ చూపించాను కదా, సో ఆ పేపర్తో ఇప్పుడు చేసేసేయాలి. ఫస్ట్ అయితే పేపర్ని కొంచెం నేనైతే ఇక్కడ కొంచెం మనం చపాతీ చేసే పీట ఉంటుంది కదా, సో దానిపైన చేస్తా ఉన్నాను. కావాలంటే కింద కూడా చేసుకోవచ్చు, బట్ అది ఉంటే కొంచెం ఒక సపోర్ట్ లాగా ఉంటుంది కదా అన్నట్టుగా. అంటే మనం ఎక్కువ రోజులు ఒకే దగ్గర పేపర్ పెట్టేసి ఉంటాం కదా, అది కొంచెం మామూలుగా రబ్బర్ పెట్టేసి, సో అందుకోసమని పేపర్ అలాగే ఫోల్డ్ అయిపోతూ ఉంది. బట్ ఇబ్బంది ఏం లేదు, ఒక్కసారి మనం ప్యాన్ పైన పెట్టేసినామంటే స్ట్రైట్గా అయిపోతుంది. సో ఈ పేపర్స్ అయితే చాలా చాలా బాగుంటాయి అండ్ థిక్నెస్ కూడా చాలా గట్టిగా ఉంటుంది. నేను ఇంతకుముందు తీసుకున్న పేపర్లు అయితే చాలా లైట్గా ఉండేది, ఇలా ప్యాన్ పైన వేసేస్తే అది కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోయేది, అంటే మాడిపోయితే ఎలా ఉంటుంది అలా అయ్యేది. బట్ ఈ పేపర్లు అలా కాదు, మంచి స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. సో ఫస్ట్ అయితే ఆ పేపర్ పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒకసారి స్ప్రెడ్ చేసుకున్నాక ఇంకా మనం పిండి ముద్దను తీసి దీనిపైన స్ప్రెడ్ చేయడమే పేపర్ పైన, చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు కనుక స్ప్రెడ్ చేస్తున్నప్పుడు పిండి కనుక చేతులకి అతుక్కుంటుంది అంటే కొంచెం నూనె వేసేసుకోండి. నూనె వేసేసుకొని ఇలా అద్దితే అనుకోండి అసలు ఇంకా అంటుకోదు మనకి, పేపర్ చేతులకు అసలు అంటుకోదు అండ్ ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. అంటే దీనికోసమే నేను కొంచెం పిండిని మరీ లూజ్ కన్సిస్టెన్సీ కాకుండా కొంచెం మీడియంలో కలిపేసుకుంటే ఏంటంటే ఇలా అంటే స్ప్రెడ్ అయిపోతుంది. మీరు గట్టిగా కనుక కలిపేసుకోవడానికి మనం కొంచెం ప్రెషర్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో ఇలా మొత్తం తట్టేస్తే సరిపోతుంది. ఇలా మనము ragi రొట్టెనే కాదు, జొన్న రొట్టె ఇంకా బియ్యం రొట్టె కూడా చేసేసుకోవచ్చు. అంటే మన కన్వీనియన్స్ బట్టి, మన దగ్గర ఏ పిండి ఉంది అండ్ మనకి ఏ తినాలనిపిస్తుందో దాన్ని బట్టి మనం ఇలా రొట్టెలన్నీ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా తట్టితంటే సరిపోతుంది. మనం మా ప్యాన్ పైన వేసి అది కొంచెం కాలేలోపు ఇంకోటి కూడా చేసేసుకోవచ్చు, కొన్ని సెకండ్లోనే చేసేసుకోవచ్చు. చూస్తూ ఉన్నారు కదా. సో ఇది ఏం కిందికి కూడా పడదు, జస్ట్ వేడికి మాత్రం పిండికి ప్యాన్కి కొంచెం అలా అతుక్కుపోతుంది అంతే. సో అది చేసేసినాక ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసేసి నేనైతే ఇక్కడ చపాతీ ప్యాన్ పెట్టేస్తా ఉన్నాను. సో ఇది కొంచెం హీట్ అయినాక పైన కొంచెం ఆయిల్ వేసేస్తా ఉన్నాను. సో ఆయిల్ వేసేస్తే ఏంటంటే మనకు బాగా కాలుతుంది roti కూడా, అండ్ ఆయిల్తో అలా కొంచెం మనకి ప్యాన్కి ఇలా అతుక్కునేట్టుగా చేస్తుంది అన్నట్టు. సో ఆయిల్ వేసేసినాక కొంచెం హీట్ అవనివ్వాలి. ఎంత మంచిగా హీట్ అయితే అంత బాగుంటుంది. లేదంటే మనం చేసిన roti అనేది పేపర్కే ఉండిపోతుంది, అంటే ప్యాన్ పైనకి రాదన్నట్లు. సో కొంచెం హీట్ అయినాకనే వేస్తేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఇంకా పేపర్ని రివర్స్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, సో దానిపైన బోర్లించడమే. సో ఇలా బోర్లించేసేసి కొంచెం హీట్ అయితే మనకు అప్పుడే అర్థమైపోతుంది. ఇలా పేపర్ పైనకి ఎత్తి చూస్తూ ఉంటే ఆ roti అంతా కూడా మనకి ప్యాన్కి అతుక్కుపోయి ఉంటుంది, మీన్స్ అదే అంటే కిందికి వచ్చేసి ఉంటుంది. అలా చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. హీట్ ఒకటి అవ్వాలంతే ఇంకా. సో ఇలా అయిపోయినాక కొంచెం కాలనిచ్చి ఇంకో సైడ్ కూడా కొంచెం ఆయిల్ వేసేసి టర్న్ చేసేస్తే మనకి ఇంకా roti అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో పిల్లలు కూడా తింటారు అనుకున్నప్పుడు కొంచెం పచ్చిమిర్చి అలా కొంచెం తగ్గించేసి ఇందులో మీరు ఇంకా ఎలాంటి హెల్తీ ఇంగ్రీడియంట్స్ అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్ వేసాను, అండ్ మీరు నువ్వులు కూడా వేసేసుకోవచ్చు. పిండి కలిపేటప్పుడే కొంచెం రోస్ట్ చేసేసుకుంటే ఏంటంటే బాగుంటుంది తినేటప్పుడు. అండ్ పల్లీలు కూడా చాలా వరకు ఏంటంటే నేనైతే మిక్సీ పట్టేశాను, కొందరు జస్ట్ ఊరికే అట్లా దంచేసినట్టుగా చేస్తారు. సో అలా కూడా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు ఇంకో సైడ్ కూడా టర్న్ చేసేసుకోవాలి. సో ఇక్కడ ఆయిల్ అనేది కంప్లీట్గా మీ ఆప్షన్, కొంచెం వేస్తేనే బాగుంటుంది అండ్ roti కూడా అతుక్కోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మేము అంతా ఆయిల్ తినము అంటే కొంచెం లైట్గా వేసుకున్నా సరిపోతుంది. ఇంకా టూ సైడ్స్ కూడా మంచిగా టర్న్ చేసేసుకొని మీకు ఒకవేళ కాలేదు అనుకుంటే ఇంకో సైడ్ కూడా తిప్పి తిప్పి బాగా కాల్ చేసుకోవాలి. ఆయిల్ ఇంకా కంప్లీట్గా మీ ఆప్షన్ అని చెప్పాను కదా. ఇలా నీట్గా కాల్ చేసుకుంటే మనకి క్రంచీగా ఉంటుంది. అంటే మీరు చేసుకునే దానికి అంటే మీరు సన్నగా చేసుకున్నారనుకోండి క్రంచీగా ఉంటుంది, కొంచెం లావుగా చేసుకుంటే అంటే మెత్తగా ఉంటుంది. సో మీకు మెత్తగా కావాలంటే కొంచెం లావుగా చేసుకోండి, లేదు మాకు క్రంచీగా ఇష్టం వేడివేడిగా అంటే సన్నగా చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు వన్స్ వేసేసాను కదా, చూడండి ఒక్కసారి మనకు ఆ హీట్ తగలంగానే పేపర్ అంతా స్ట్రైట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా చేయడం ఇంకా ఇంకా ఈజీ అయిపోతుంది. సో ఇంకోసారి ఇలా చూపిస్తా ఉన్నాను. సో సేమ్ ఫస్ట్ ప్రాసెస్ ఎలా చేసామో అలాగే ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసేసినాక పిండి ముద్ద పెట్టేసి దానిపైన కూడా కొంచెం ఆయిల్ వేసి, అంటే స్ప్రెడ్ అవ్వడానికి ప్లస్ మన చేతికి అతుక్కోవద్దు కదా పిండి, సో దానికోసమని ఆయిల్ వేయడము కొంచెమే, మరి ఎక్కువ ఎక్కువ ఏం వేయట్లేదు. సో ఇలా తట్టేసుకుంటే సరిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడైతే నేనైతే చాలా పల్చాగానే చేశాను, అంటే మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు పల్చగా చేశాను. అప్పుడైతే క్రంచీగా ఉంటుంది కదా. సో మేమైతే కొంచెం క్రంచీగా తిన్నీకే ఇష్టపడతాం అండ్ మా ఇంట్లో కూడా అందరం తింటాం ఈ టిఫిన్. అండ్ పొద్దునైనా లేదంటే నైట్ అయినా కూడా తిన్నా బాగానే ఉంటుంది. సో ఇలా కొంచెం ప్యాన్ హీట్ అయినాక కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా దీన్ని దానిపైన బోర్లింగ్ చేయడమే. ఫస్ట్ చూపించేసాను కదా, సో సేమ్ అలాగే. అండ్ ప్యాన్ హీట్గా ఉందంటే ఈజీగా వచ్చేసింది పైన పేపర్ అనేది.
నేను కొంచెం తురిమిన క్యారెట్ క్వాంటిటీ ఎక్కువ వేసేసరికి roti పైన కూడా ఎంత బాగా కనిపిస్తుంది కదా, తింటా ఉంటే కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ చూడ్డానికి కూడా ఈజీగా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ పిల్లలు కూడా మంచిగా తినేస్తారు, వాళ్ళకేం తెలియదు కదా దీంట్లో ఏమేమి వేసామనేది. ఇంకా ఇలా టూ సైడ్స్ కూడా మంచిగా టర్న్ చేసుకొని బాగా కాల్ చేసుకున్నామంటే సింపుల్గా అయిపోతుంది టిఫిన్ అనేది. సో ఇలా ఎన్నైనా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు. దీనికేం పెద్దగా టైం ఏం పట్టదు, జస్ట్ ప్యాన్ హీట్ ఉండాలి, మనం ఫాస్ట్ ఫాస్ట్గా స్ప్రెడ్ చేయాలంతే. కొత్తలో కొంచెం కష్టమవుతుంది, కొంచెం టైం పడుతుంది, బట్ ఎక్స్పీరియన్స్ వస్తున్న కొద్దీ ఈజీగా అయిపోతుంది. సో ఇలా మనం ఏ roti అయినా చేసేసుకోవచ్చు. అండ్ చేసేసుకున్న తర్వాత కూడా వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇలా ఏవైనా చేసేసుకోవచ్చు. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే మీకు బెల్ ఐకన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో మీరు కనుక బెల్